TODAY TELANGANA news కి స్వాగతం. నేను స్వాతి. కరీంనగర్లోని శాతవాహన విశ్వవిద్యాలయంలో వికసిత్ భారత్ @2047 జాతీయ సదస్సు పుస్తకం ఆవిష్కరించారు. శాతవాహన విశ్వవిద్యాలయం అర్థశాస్త్ర విభాగం ఆధ్వర్యంలో వికసిత్ భారత్ @2047 ఇండియా విజన్ ఫర్ డెవలప్మెంట్ అనే అంశంపై 2 రోజుల జాతీయ సదస్సు ప్రారంభమైంది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి, శాతవాహన ఉపకులపతి ఆచార్య ఉమేష్ కుమార్ సంయుక్తంగా సదస్సు పుస్తకం ఆవిష్కరించారు. అనంతరం ఉన్నత విద్యా మండలి చైర్మన్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్రాల మధ్య సమగ్ర సహకారము మరియు సుస్థిరమైన అభివృద్ధే వికసిత్ భారత్ యొక్క లక్ష్యమన్నారు.
ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్ర విభాగము నిర్వహిస్తున్న 2 రోజుల జాతీయ సదస్సు వికసిత్ భారత్ @2047 India's vision for డెవలప్మెంట్లో దీనిని Indian Council of Social Science Research, Minister of Education, Government of India, New Delhi మరియు Telangana Council of Higher Education, Hyderabad వాళ్ళు వాళ్ళ యొక్క సౌజన్యంతో ఈరోజు రేపు 2 రోజుల జాతీయ సదస్సును నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Professor V Balakishta Reddy, Chairman, Telangana Council of Higher Education, distinguished guest R Sayanna, former Vice Chancellor, Kakatiya University, President of this function, inaugural function of seminar, Professor U Umesh Kumar, Satavahana University Vice Chancellor గారు, మరియు Professor B Suresh Lal, Professor B Suresh Lal, Professor of Economics, Kakatiya University, Professor J Ravikumar, Registrar, Satavahana University, Professor S Sujatha, Dean, Faculty of Social Sciences, Principal, University College of Arts and Social Sciences, Satavahana University, Professor M Varaprasad, former Registrar, Satavahana University, Professor Padmavathi madam and all faculties of university and also the from other universities, other states of across India also రావడం జరిగింది. రేపటి రెండవ రోజు జాతీయ సదస్సుకు విచ్చేస్తున్న ముఖ్య అతిథులు శ్రీ T Chiranjeevulu, IAS retired and former Vice Chancellor, Satavahana University, Professor A Vinayaka Reddy sir, former Registrar, Satavahana University, Professor G Bhaskar, Professor of Economics, retired, and Professor B Sudhakar Reddy, Indian Council of Social Science Research, Southern Regional Centre, Osmania University, Hyderabad వారు, Professor J Ravikumar, Registrar, Satavahana University వారు రేపు జరిగే ముగింపు సదస్సు, జాతీయ సదస్సు ముగింపు కార్యక్రమానికి విచ్చేచున్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి సహకరించినట్లాంటి Indian Council of Social Science Research, Minister of Education, Government of India, Telangana Council of Higher Education, Hyderabad మరియు ఈ యొక్క శాతవాహన విశ్వవిద్యాలయ ఉపకులపతి అయినటువంటి Professor U Umesh Kumar, Registrar Professor J Ravikumar and Doctor and all the faculty, research college స్టూడెంట్స్కి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ వికసిత భారత్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే యువతని ముందుకు, యువత యొక్క రోలు, యువత పాత్ర ఏంటిది, 2047 వరకు దేశము economic prosperity, sustainability, holistic growth, human resource development, effective governance ఎలా ఉండబోతుంది మరియు రీసెర్చ్, ఇన్నోవేషన్, టెక్నాలజీలో ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతూ 2047 వరకు అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి ఏ విధంగా ఉండాలి అనే దిశానిర్దేశం చేయడానికి కోసమే చాలా భారత స్వాతంత్రాన్ని జరుపుకునేటప్పటికీ మనము ఒక అభివృద్ధి చెందిన దేశంగా నడవాలంటే ఇప్పటి నుంచే ప్రధానమంత్రి మోదీ రోడ్ మ్యాప్ వేయడం జరిగింది. ఆ లక్ష్యాలని, ఆ విజన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న విద్యా సంస్థలన్నీ కూడా పాలసీ మేకింగ్ కోసము ఈ యొక్క సదస్సు నిర్వహిస్తూ వచ్చిన రీసెర్చ్ పేపర్స్ని క్రోడీకరించి అందులో ఉన్నట్లాంటి పాలసీ అంశాలని, అంటే ఎట్లాంటి విధి విధానాలు ఎట్లా ఉండాలి, ఫ్యూచర్ ఎట్లా 2047 వరకు ఎలా ఏ విధంగా అభివృద్ధి చెందుతున్న దిశలుగా మారాలి అని అంటే ముందుగా వచ్చిన పేపర్స్ నుంచి అగ్రికల్చర్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కావచ్చు, effective governance, disaster management, అంటే రకరకాలుగైనట్లాంటి ఇండియన్ భారతదేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి దిశగా నడవాలి అని అంటే ఈ యొక్క విద్యా సంస్థల్లో నిర్వహించే అట్లాంటి వికసిత భారత్ పైన నిర్వహించే అట్లాంటి ఇలాంటి సదస్సులు భారత ప్రభుత్వముకు దిశానిర్దేశకంగా ఉంటాయి. పాలసీ మేకింగ్లో ఉపయోగపడడానికి చాలా దోహదంగా ఉంటుందని నేను విన్నవించుకుంటూ ఈ యొక్క వచ్చిన అంశాల, వచ్చిన పేపర్స్ సంబంధించినట్లాంటి పాలసీ సంబంధించిన అంశాలన్నీ కూడా ప్రభుత్వాన్ని నివేదిస్తూ మా వంతు మా శాతవాహన విశ్వవిద్యాలయం తరపున పరిశోధన దిశగా ఈ యొక్క మా వంతు ప్రయత్నంగా చేస్తూ దేశానికి దిశానిర్దేశకంగా మా వంతు బాధ్యతగా 2047 వరకు అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి మా వంతు కృషిగా మేము ఈ యొక్క సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా వచ్చిన పేపర్లను ఒక పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది ముఖ్య అతిథుల చేతుల మీదుగా. ఈ 2 రోజుల సదస్సు ఇటు విద్యార్థి విద్యార్థులకు, పరిశోధక విద్యార్థులకి, ఫ్యాకల్టీకి ఇంకా తెలియని విషయాలను తెలుసుకుంటూ ముందుకు భారతదేశము అభివృద్ధి చెందే దిశగా ఉండడానికి చాలా దోహదపడుతుందని పత్రికా ఎలక్ట్రానిక్ మీడియాకు తెలియజేసుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినట్లాంటి ఈ యొక్క యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్స్కి thanks, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు Doctor K Srivani, Assistant Professor, Head Department of Economics, University College of Arts and Social Sciences, Satavahana University, Karimnagar. Thank you.